శ్రీ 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 మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దేవాలయానికి విచ్చేయుచున్న భక్తుల కోసం అరిగెల దొరబావ ఆధ్వర్యంలో ఇంటి దగ్గర మాతల స్వచ్ఛంద సేవా కార్యక్రమంతో యాత్రికులకు ఉచిత అల్పాహారం.
యాత్ర కోసం తయారు చేస్తున్న మినప్పప్పు అండి, స్వచ్ఛమైన తొక్కపప్పు.
మినపగుళ్ళు అయితే చాలా త్వరగా అవుతుందండి పని, కానీ బాగుండదని చెప్పేసి కేవలం తొక్క పెసరపప్పు మాత్రం వాడుతున్నాం.
ఐదు కొంచాల పప్పు ఇడ్లీకి మాత్రమే. గుళ్ళు వాడడం ఇష్టం లేక స్వచ్ఛమైన మినపప్పుతో.
ఇంకా చాలామంది భక్తులు ప్రసాదాలు తయారు చేస్తారండి. ఎవరికి వీలుని మట్టికి ఉప్పిండి పెడతారు, ఉప్మా పెడతారు. మా అక్క బావాల కాన్సెప్ట్ ఏంటంటే, మనం ఏదైతే తింటున్నామో భక్తులు కూడా అదే పెట్టాలని ప్రతి వారం కేవలం ఇడ్లీ గారెలు తయారు చేస్తున్నామండి.
ఒక ట్రిప్కి నూట ఎనభై అవుతుందండి ఇడ్లీ.
ఐదు కొంచాల పప్పు గారెలకు.
ఐదు కొంచాల పప్పు గారెలకి మాత్రమండి.
ఏ ఇది నాకు పెట్టారు.
గారెల పిండి
ఈ సేవా కార్యక్రమానికి ఇంటి దగ్గర భక్తులు చాలా ఆనందంగా కూడా చేస్తున్నారండి.
పచ్చడికి గుల్లజనపప్పు పచ్చడిలోకి.
గుల్ల శనగపప్పు చట్నీ, బొంబాయి చట్నీ, మూట రెడీ. మా దొరబాబు వాళ్ళ చిన్నోడు శ్రీరామ సుబ్రహ్మణ్య స్వామి, బావాళ్ళ పెద్దోడు ప్రణవ శ్రీ లక్ష్మణ్ మీనా. ఇంటి దగ్గర చేసిన మాటలే వడ్డనలో కూడా ఉంటారండి ఇప్పుడు. సుఖీ భవ.
ఏమండి స్పీడ్గా వెళ్ళాలండి ఎవరికి? టిఫిన్ చేయవాళ్ళు లైన్లో రావాలండి.